అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమిదే తొమ్మిది నెలలో అధికారంలోకి రావటం అయినా తొమ్మిది నెలలో సంక్షేమ అభివృద్ధి చేసి చూపించినా అది ఒక తెలుగుదేశం పార్టీ వలనే సాధ్యం ఆనాడు తొమ్మిది నెలలోనే తెలుగుదేశం పార్టీకి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించిన పేదల నాయకుడు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విజయం ఒక చరిత్ర పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గాను ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది గౌరవ అధ్యక్షుల వారితో చర్చించినప్పుడు గెలుపు కాదు భారీ మెజార్టీతో గెలిస్తేనే ఇది ఒక గెలుపు అని ఆనాడు చెప్పడం జరిగింది ఈ రోజు ఇక్కడ నుంచి నేను చెప్తున్నా గుంటూరు కృష్ణ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎనభై రెండు వేల మెజార్టీతో గెలిచారు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డెబ్బై ఏడు వేల ఐదు వందల ఓట్ల భారీ మెజార్టీ గెలిచారు మన రాజశేఖర్ గారు ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా కౌన్సిల్లో పులేలాగా మన ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు ఇంకొక ఇద్దరు నాయకులు ఈరోజు కౌన్సిల్కి రాబోతాం నిజంగానే చాలా చాలా ఆనందంగా ఉంది ఇంత విజయాన్ని అందించిన గ్రాడ్యుయేట్లకి గెలుపు కోసం పనిచేసిన గౌరవ శాసన సభ్యులు మంత్రివర్యులు జోనల్ కోఆర్డినేటర్లు ప్రత్యేకంగా నాకు ప్రాణ సమానమైన కార్యకర్తలకి పేరు పేరున నా ఉదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ప్రజలు కొట్టిన దెబ్బకి పుల్లివెందుల ఎమ్మెల్యే ఇంకా కోలుకోలేదబ్బా ఆయన కొత్త పేరు పెట్టిన వన్ డే ఎమ్మెల్యే ఏంటది ఒకరోజు ఎమ్మెల్యే ఒకరోజు ఎమ్మెల్యే అసెంబ్లీకి కరెక్ట్గా ఒక రోజు వెళ్ళిపోతాడబ్బా ప్రజల ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని తెలిసినా అసెంబ్లీకి వచ్చి రోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు ఎక్కడికి వెళ్తాడు బెంగళూరుకి పారిపోతాడు అందుకే ఆయన తెలుసు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ పెడితే డిపాజిట్ రాదని అందుకే క్యాండిడేట్ పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఈరోజు ఆ పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మనం విజయం ఎట్లా సాధించామో మీ అందరికి తెలిసిందే అప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఏకంగా ఒక గేమ్ చేంజర్గా మారింది ఆ ఎన్నికలతో రాష్ట్ర రాజకీయ పరిస్థితులు కూడా మారిపోయినాయి పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఎనిమిది నెలలు ముందుగానే క్యాండిడేట్లు మనం ప్రకటించుకున్నాం ఒక వెస్ట్ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రామ్ గోపాల్ రెడ్డి గారు ఏమి ఈస్ట్ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒక కంచర్ల శ్రీకాంత్ గారు ఏమి ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా చిరంజీవి గారు ఏమి ఆ రోజు ఒక ఘన విజయం సాధించారు ఆ ఎన్నికల దెబ్బకే వైకాపా దిమ్మ ఆనాడే తిరిగింది ఆ రోజు నుంచే సీన్ రివర్స్ అయింది కట్ చేసి ముందు చూస్తే నూట అరవై నాలుగు ప్రజా ప్రజాప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది ఒక పక్కన మోడీ గారు మేనియా ఇంకో పక్కన బాబు గారు బ్రాండు ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవన్ అన్న పవర్ దెబ్బకి వైకాపా దిమ్మ తిరిగింది దుకాణం బంద్ అయింది అసలు దేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్ళు చేయని సంక్షేమం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి తొమ్మిది నెలలో చేసి చూపించాం మొదటిది పెన్షన్ ఇక్కడ నా కార్యకర్తలు అందరూ ఆలోచించాలి రెండు వేల రెండు వేల పద్నాలుగులో చాలి చాలని రెండు వందల రూపాయల పెన్షన్ని ఒకే సంతకంతో ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది అంతేకాదు అదే వెయ్యి రూపాయలు పెన్షన్ని తిరిగి రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది ఈరోజు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది అంతేకాదు దివ్యాంగులకి మూడు వేల రూపాయలు పెన్షన్ గతంలో వస్తే ఒకే ఒక సంతకంతో ఆరు వేల రూపాయలు చేశారు ఇంకా ఏకంగా ఏకంగా బెడ్కి పరిమితమైన ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రతి నెల మన ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తాం జరుగుతుంది అంతేకాదు నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం దీపం పథకం ద్వారా ఇప్పటికీ కోటి కుటుంబాలకి ఈ స్కీమ్ వర్తించింది వచ్చే మే మాసంలో తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలున్నా చదువుకుంటున్న బిడ్డలకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అందజేయబోతుంది అంతేకాదు మే మాసంలో అన్నదాత సుఖీభవ కింద రైతులు కూడా డబ్బులు అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకోబోతుంది ఇంకా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా దమ్ము ధైర్యం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి అది కాదు కూర్చోమంటే కూర్చుంటామా తగ్గేదే లేదు అదే చెప్తున్నా అన్నకి మరీ హెడ్ మాస్టర్లా కూర్చోమంటున్నారు అది ప్రాబ్లం